అయితే మన ఎమ్మెల్యే రామారావు పటేల్ సార్ మంచి పని చేసిండు. అబ్బా అబ్బా గంత పెద్ద పని ఏం చేసిండయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఈ పని మాత్రము రైతులకు ఎంతో మేలు చేసే పని అబ్బా. గా పనే మన సిరాల ఉన్నది కదా, గా శిరాల ప్రాజెక్టు తెగిపోయి కింద ఉన్నటువంటి చే చేన్లు కావచ్చు, ఊళ్ళు కావచ్చు, మొత్తం నీళ్ళ కొట్టుకపోయినాయి. గా బాధ తట్టుకోలేక ఇక వెంబడే మన ఎమ్మెల్యే రామారావు పటేల్ సాబు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర, మినిస్టర్ దగ్గర పోయి పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చి ఈ కొత్త చెరువు కట్టను ఆడ కొత్త చెరువును కట్టించిందన్నమాట. గందుకే దాంట్లో ఉన్న నీళ్లను గీల రైతులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో దాదాపు ఆరు వందల ఎకరాలకు నీళ్ళు అందించే దిశగా రామారావు పటేల్ గారు మంచి కార్యక్రమాన్ని ఇక్కడ తలపెట్టిండు. గందుకే మంచిగా ఇక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామ సర్పంచ్ ద్వారా అక్కడ టెంకాయ కొట్టించి, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి రైతులతోటి ఇట్లా గా గేట్ను ఎత్తిపించిండు అన్నమాట. గిర్ర గిర్ర తిప్పుతున్నారు చూడండి ఎంతో జోస్ తోటి. అంతేకాదు ఇగో ఈడ పెద్ద మనిషి చూడండి, అబ్బా తిప్పు అన్న, తిప్పు తిప్పు, గేట్ ఎత్తేసిండు కదా అన్న. ఇగో గట్ల మంచిగా ఇట్లా గేట్లకెళ్ళి ఇక నీళ్ళు ఇడిసబెట్టిల్లన్నమాట. కింద ఉన్నటువంటి చేన్లకు ఇక ఈడికెళ్ళి ఇక సాగునీళ్లు తాగునీళ్లు కోసము నీళ్లు ఇక ఆడ వెళ్తూనే ఉంటాయి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే కింద ఉన్నటువంటి సిరాల గ్రామం కావచ్చు, దాని కింద ఉన్నటువంటి దేగం గ్రామం కావచ్చు, దాని కింద ఉన్నటువంటి వాలేగం కావచ్చు, ఇక ఇట్లా ఇతర గ్రామాలకు అన్నిటికీ నీళ్ళు అందుతాయన్నమాట. గందుకే ఇక ఆ గ్రామస్తులు మన రామారావు పటేల్ సాబ్కు సన్మానం చేసి శుభాకాంక్షలు చెప్పిందన్నమాట.
Two thousand twenty two twenty three వర్షాలకు డ్యామేజ్ అయిన చెరువు ఈరోజు పూర్తిగా చేసి రైతాంగానికి దాదాపు ఆరు వందల ఎకరాలు చీరాల, ఈలేగాం, మచ్కల్, దాని తర్వాత దేగాం విలేజ్కు శుభవార్త అందిస్తున్నాను. ఎన్ని కష్టాలైనా కూడా దీనికి డిజైనింగ్ అనుకోండి, శాంక్షన్ ఫైనాన్స్ క్లియరెన్స్ అనుకోండి, ప్రభుత్వంలో డబ్బులు లేకున్నా కూడా శాంక్షన్ చేసుకున్నాడు. గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా రైతాంగానికి ఆదుకున్న దానికి మీకు మా నియోజ మా చీరాల, వీలేగాం, మా మన దేగాం ప్రజలు ఎప్పుడు కూడా మరరు. ఎందుకంటే ఈ చెరువు కాదని అందరు అనుకున్నారు, కానీ కష్టపడి దాదాపు పన్నెండు వందల పన్నెండు వే బారాదార్ కరోడ్తోని చేసిన ప్రాజెక్టు మన.